విజ్ఞాన్ గారు, ఏదైతే దగ్గుబాటి ఫ్యామిలీ సంబంధించి ఏదైతే డెక్కన్ హోటల్ కిచెన్ ఏదైతే కొన్ని ఇష్యూస్ వస్తున్నాయో దాని గురించి డీటెయిల్స్ మాకు చెప్తారా?
ఫిలిం నగర్లో యాక్చువల్గా రామానాయుడు గారి ప్రాపర్టీస్ ఉన్న టైంలో వెంకటేష్ గారి బిల్డింగ్ పక్కనే రానా కూడా బిల్డింగ్ ఉంటే దాన్ని కమర్షియల్గా లీజుకి ఇచ్చుకున్నారు ఓ పార్ట్. సో దాన్ని లీజుకి ఇద్దాం అనుకున్నారు. లీజ్ పీరియడ్ ఏంటి, 6 years ఉంటుంది. ఈ 6 ఏళ్ళు మళ్ళీ కావాలంటే నువ్వు నచ్చితే నేను నిన్ను పొడిగించుకోవచ్చు, రెన్యువల్ చేయించుకోవచ్చు. చాలామంది తెలివితేటలు ఎట్లా ఉంటాయి చెప్పనా, 6 years తర్వాత నేను నిన్ను ఎక్కడ గెంటేస్తాను అని అప్పటిదాకా చేయని రినోవేషన్లు లాస్ట్ ఇక 2 monthsలో నీ పీరియడ్ అయిపోతున్న టైంలో రెనోవేట్ చేయించుకుంటారు. అది పీకి కొత్తదేసి పైనుంచి ఇంకేదో వేలాడదీసి కుర్చీలన్నీ మార్చి చేస్తారు. ఓనర్ వస్తాడు, వద్దనుకుంటున్నామండి ఇది తీసేది, మేము ఓన్గా ఉంటే, అయ్యో ఏంటంటే ఇప్పుడే ఇంత ఖర్చు పెట్టేస్తే మీరు ఇది మాట అంటే ఎలా అంటాడు. చూసేటోళ్ళు కూడా అయ్యో పాపం అంటారు. వాడు కోర్టుకు వెళ్ళినా వాడే గెలుస్తామన్న ఫీలింగ్ ఉంటుంది, స్టే విధిస్తుంది. ఎందుకు చెప్పనా, మా ఓనర్ వద్దంటే నేను చేయించుకోను కదండి, ఇప్పటికిప్పుడు 2 కోట్లు ఇక్కడ 2 కోట్లు ఖర్చు పెట్టే బదులు నేను వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళి కొత్తదే తీసుకుంటా కదా అంటాడు వాడు. ఏదో ఇది బాగా కలిసి వచ్చింది కదా అని చెప్పేసి ఇంకో 6 ఏళ్ళు బిజినెస్ చేద్దామని అందరూ అద్భుతంగా డెక్కన్ కిచెన్ డెక్కన్ కిచెన్ డెక్కన్ కిచెన్లోనే తినాలనుకుంటున్నారు ఇక్కడ వాళ్ళు అందరూ. అందుకని చెప్పేసి నేను దీన్ని రినోవేట్ చేశాను. ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్ళామంటే నా రెప్యుటేషన్ ఏం కాదు, ఇలా ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు బేసికల్లీ. వీడేదో కథలు పడుతున్నాడు అని తెలుసు బేసిక్ ఓనర్స్కి. ఇప్పుడు మనం టెనెంట్స్ ఎట్లుంటే ఓనర్స్ ఇంకెలా ఉండాలి, ఆ మాత్రం తెలివితేటలు అందరికీ ఉంటాయి.
అవును,
ఇవాళ రేపు ఏంటంటే 7 ఏళ్ళు ఒక కొంపలో ఉంటే అగ్రిమెంట్ కాకుండా అది నీదే అయిపోతుంది. నువ్వు 7 years ఉంటాయి, ఎవడు గొడవ చేయకుండా అడగకుండా ఉంటాయి. అట్లాంటి పరిస్థితులు వచ్చాయి ఈ టైంలో. అందుకే ప్రతి ఓనర్ కూడా టెనెంట్స్ని 6 ఏళ్ల కంటే ఎక్కువ ఉంచడు, పంపించేస్తూ ఉంటాడు.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ చూడు, ఆ డెక్కన్ కిచెన్ వాడు ఏదో చేస్తాడు, వాడి మీద అనుకోకుండా కేసు అయింది. నందకిషోర్ ఆయన పేరు. ఏంటంటే ఎమ్మెల్యేల కొనుగోలు కేసు. ఇది ఎమ్మెల్యేలనే కొనగలిగేవాడు అంటే నా ఈ ల్యాండ్ని ఏం చేస్తాడో ఒకసారి తొంగి చూద్దాం అంటే వాళ్ళు వీళ్ళు చెప్తారు కదా, ఏమయ్యా మీ దగ్గర హోటల్ నడిపేట ఆయన ఏదో కేసులో ఉన్నాడంట అని.
అవును.
వెళ్ళి చూస్తేనేమో వాడెవడో మొలలు కొడుతున్నాడు, తాళ్ళు కడుతున్నాడు, ఏవేవో అయిపోతున్నాయి అక్కడ పనులు. ఏం బాబు ఏంటిది అంటే వాడేదో చెప్పి అది డెక్కన్ కిచెన్ కదా ఇప్పుడు, ఆడు ఇంకేదో పిక్కని పిచ్చన్ అని చెప్పేసి ఇంకేదో పేరు పెట్టుకొని వాడేదో చేసుకుంటున్నాడు. అడిగితేనేమో వీడు లీజుకు తీసుకొని ఇంకోటికి లీజుకి ఇచ్చాడంట.
సబ్
నీ దగ్గర 1.5 లక్షలకి నేను తీసుకొని 2 లక్షలు ఇంకోటికి ఇచ్చా లీజు, నాకు 50 ఇటు లాభము, పైగా నీ రెంట్ నేను కట్టేస్తున్నా, అక్కడ ఎవడేం చేసుకున్నా నాకు అనవసరం.
ఇట్లాంటివి మాకు కుదరవు తీసేయండి అని చెప్పేసి. అంటే అప్పటికప్పుడు నువ్వు ఇంకా చేసే రెనోవేషన్ వాళ్ళు తాత్కాలికంగా కూల్చేశారు జిహెచ్ఎంసీఏ వాళ్ళు వీళ్ళు వచ్చి. ఈడేం చేశాడు, కోర్టుకు వెళ్ళి కేసు పెట్టాడు. అంటే ఎమ్మెల్యేలనే తారుమారు చేయగలిగే కెపాసిటీ ఉన్నాడంటే కొంచెం లీగల్గా ఎవడో ఒకడు మంచి లాయర్లు ఉంటారు కదా, వాడిని పెట్టుకొని వెళ్ళాడు.
అవును.
ఇప్పుడు అక్కడే ఏం ఎదురైంది, హైకోర్టు స్టే విధించింది. మీ లెక్కేంటో తేలట్లేదు, కొన్ని రోజులు ఆగండి, తట్టుకోండి, చూస్తాం మేము. 2022 వ్యవహారం ఇది. ఇప్పుడు 24కి వచ్చేసింది. ఇంకా లీజ్ పీరియడ్ అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలి అంటే వీళ్ళు ఏం చేశారంటే దాన్ని పూర్తిగా డిమాలిష్ చేశారు. ఇంకోటి ఏమైనా చేద్దామని. ఎంతకాలం కోర్టు విషయంలో ఉంటుంది? ఇప్పుడు ఈవెన్ పెదరాయుడు తీరుపైన తొందరగా తెగుద్ది. ఆస్తి నీది కాదు, నీది కాదు, నాది అంటాడు వాడు. అలా అయినా ఓకే. కోర్టులో ఉన్న పంచాయతీలు తెగవు, నీదే, కానీ నువ్వు దాన్ని వాడడానికి లేదు, నీకేమో ఒకలాగా అయిపోతుంది. అసలు డెక్కన్ కిచెన్ ప్రాబ్లం ఏంటంటే లాస్ట్ టైం కరోనా తర్వాత ఎవడు పోవట్లా కూర్చొని కాలు చాపుకొని తినడానికి బయటికి. చాలా రెస్టారెంట్లు పేర్లు మారుతున్నాయి, చూసే ఉంటావు ఫిలిం నగర్ సర్కిల్లో. సింప్లీ సౌత్ కూడా ఉండే మన షెఫ్ చలపతిది, అక్కడి నుంచి లేచిపోయి మాదాపూర్కి వచ్చింది.
అవును.
బోల్డ్ అన్ని లా ఇంకేదో ఉండే, దాని పేరు మర్చిపోయా, అది కూడా మారింది. ఇంకో కిచెన్ ఉండే, అది కూడా మారింది. బోల్డ్ అన్ని మారిపోయాయి అక్కడ. ఇప్పుడు కొత్త కొత్తవి వచ్చాయి.
ఓకే.
ఎందుకు the reason అంటే ఎక్కువ రోజులు ఉంచితే వీడు నాదంటున్నాడు వాడు, ఉండేవాడు. అందుకని ఎప్పుడు ఎవరిని ఎక్కువ రోజులు ఉంచొద్దు. వీళ్ళు కూడా అదే చూసుకుంటే ఇప్పుడు వాడు ఏమంటున్నాడు, ఇది నాదే, నేను వీళ్ళ దగ్గర కొందామనేసి అప్లికేషన్ పెట్టా, వీళ్ళందరూ ఓకే అన్నారు, అడ్వాన్స్ కూడా ఇచ్చా, ఇప్పుడేమో నాది నాకు ఇచ్చా అంటూ గొడవ చేస్తున్నారు అన్నట్టుగా వీడు కోర్టుకు వెళ్ళాడు. ఆ అద్భుతమైన లాయర్ అద్భుతంగా వాదించి స్టే విధించాడు. నువ్వు ఏమి చేయడానికి ఇలా. ఇప్పుడు నీకు తెలుసా, ఇప్పుడు కొంతమందికి అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్న వాళ్ళకు కూడా ఇదే ఇబ్బంది.
అవును.
నువ్వు వేరే వాళ్ళ కౌలుకి ఇవ్వద్దు, నువ్వు దున్నొద్దు, ఆ కోర్టులో పంచాయతీ తెగేదాకా. అదేమో 10 ఏళ్ళైనా తెగదు అది. చూస్తే నీ పక్కనోడు డ్రాగన్ ఫ్రూట్స్ పండిస్తాడు, ఈ పక్కనోడు ఇంకేదో కొత్త క్రాప్ పండిస్తాడు. అదేదో నువ్వు చేస్తే నీకు కొన్ని లక్షల లక్షలు వచ్చేవి. చూసి చూసి ఏడుస్తారు తప్ప పాపం ఏం చేయలేం. బట్ వీళ్ళు కొంచెం స్ట్రాంగ్గా నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటే, ఆ ఏరియాలో చీమకు కూడా తెలుసా ప్రాపర్టీ అంతా రామనాయుడు గారిదని. ఆ కొండంత అయిందే, ఆ కొండాడు అప్పట్లోనే. ఈయన ఇక్కడ అన్నపూర్ణ కొండ కొంటే ఆయన ఫిలిం నగర్ కొండ కొన్నాడు రామనాయుడు.
రా.
దాన్ని అంతా నీట్గా చేసి ఆ పక్కది నార్నే వాళ్ళది, మన ప్రణతి వాళ్ళ బ్రదర్ నార్నే వాళ్ళు ఉన్నారుగా, ఎన్టీఆర్ వైఫ్ వాళ్ళ ప్రాపర్టీ ఆ నార్నే, ఆ కొండలన్నీ.
అవును.
సో వాళ్ళవే అవి, ఎప్పటి నుంచో వాళ్ళవే. ఇప్పుడు మనం వచ్చి ఇది నాది అనడానికి లేదు. సో ఇప్పుడు అది పరిస్థితి ఇది. ఇప్పుడు ఈ నందకిషోర్ ఏమో
అంటే స్టే ఉన్నా కానీ అక్కడ ఎందుకు కూల్చారు అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు.
నాదబ్బా ఎంత కాదనుకున్నా, ఇప్పుడు నీకు నాకే గొడవ అయింది, నువ్వు నా ఓనర్వి, నేను ఖాళీ చేయనంటే చేయను చేయను అంటున్నా, కోర్టుకి ఎక్క స్టే విధించావు. నీ ఇల్లు, నీ కష్టం అది, నీకు అసలు ఆ మాత్రం ఉండదా? అందుకని చెప్పేసి వెళ్ళావు. వీడేమో కోర్టులో కేసు ఉండగా నువ్వు ఎలా చేస్తావు? అసలు వాడు ఎవడో సంబంధం లేని బయటోడు వాడు.
ఓకే.
అసలు ఆ ఫిలిం నగర్కే సంబంధం లేదు ఆ తలకాయకి చెప్పాలి అంటే. వచ్చి ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడేమో వీళ్ళకి హైకోర్టు ఉల్లంఘన కేసు కింద 4 సెక్షన్లు పడ్డాయి. పర్లేదు లేదు, అదేదో రకంగా వివరణ ఇచ్చుకుంటారు, అదేం ప్రాబ్లం ఏం లేదు.
Okay, thank you Vignan గారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.